అందరి దేవుళ్ళ కాకుండా శివుడు అలంకరణ విహీనంగా కేవలం బూడిద రాసుకుని నగ్నంగా ఉండేవారు. అటువంటిది శివుడు పులి చర్మాన్ని ధరించేందుకు కారణం ఏంటో తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఒకసారి శివుడు అరణ్యంలో వెళ్తుంటే దిగంబరుడుగా ఉన్న శివుడు తేజస్సును చూసి ఋషులు, మహర్షులు, పండితుల భార్యలు ఆయన తేజస్సుకు ఆకర్షితులవుతారు. శివుడు అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత కూడా శివుడి యొక్క మగ్ధ మనోహర రూపాన్ని తలుచుకుంటూ వాళ్ళ కుటీరాలలో పనులు కూడా సరిగ్గా చేసేవారు కాదు. దాంతో విసుగు చెందిన మహర్షులు దీని వెనుక ఉన్న కారణం కనిపెట్టి శివుడిని హతమార్చాలి అనుకుంటారు. శివుడు రోజు వచ్చే దారిలో ఒక గుంతను తవ్వి పెడతారు. అందులో వాళ్ళ మంత్రశక్తిని ఉపయోగించి ఒక శక్తివంతమైన పెద్ద పులిని దాచిపెడతారు. ఆ పులి శివుడు వచ్చేసరికి శివుడిపైన భయంకరంగా దాడి చేస్తుంది. శివుడు ఆ పులిని చంపేస్తారు. ఆ తర్వాత జరిగిన విషయాన్ని తెలుసుకుని ఆ పులి చర్మాన్ని తీసి ఆయన క్రింది భాగానికి అంగవస్త్రంగా చుట్టుకుంటారు. అప్పటి నుంచి శివుడు ఆ పులి చర్మాన్ని ధరిస్తూ ఉన్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.